నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని రుమైతియా ప్రాంతంలో మహిళా ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలిని చట్టవిరుద్ధంగా తుపాకీతో ఒక సైనికుడు బెదిరించాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాలేకి వెళితే ఒక సైనికుడు ఒక టీచర్ను తుపాకీతో బెదిరించడం జరిగింది. అలాగే సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలైతే తెలుసుకున్నారు. అలాగే గొడవకు గల కారణాలైతే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అతన్ని అరెస్టు చేసి విచారణ చేయాలని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. అలాగే నిందితుడిని విచారించామని అతనిపైన అభియోగాలు మోపినట్లు పబ్లిక్ ప్రాసిక్యూషన్ ధృవీకరించింది. అభియోగం ఏంటంటే ఒక టీచర్ను చట్టవిరుద్ధంగా తుపాకీతో బెదిరించినందుకు అతనిపైన కేసు నమోదు చేసినట్లు పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలిపింది. అలాగే క్రిమినల్ ఎవిడెన్స్ జనరల్ డిపార్ట్మెంట్ ద్వారా పరీక్ష చేయించుకోవాలని కూడా అతన్ని ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం విచారణ కొనసాగుతూ ఉందని చెప్పి కువైట్లో ఎవరినైనా సరే ఎవరైనా సరే బెదిరించే హక్కు గాని, లేకపోతే అవమానపరిచే హక్కు గాని, సోషల్ మీడియా ద్వారా తిట్టే హక్కు గాని ఎవరికీ లేదని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.